2018లో APUWJ అనుబంధంగా ఏర్పాటైన small and medium news papers association saamna వెనుక ఒక గొప్ప లక్ష్యం ఉందని saamna రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ రమణారెడ్డి స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చిన్న మధ్యతరగతి పత్రికలను ఒకతాటిపై తీసుకొచ్చే ఉద్దేశంతో దివంగత అంబటి ఆంజనేయులు saamna అవసరాన్ని గుర్తించి ఈ సంఘాన్ని స్థాపించారని ఆయన పేర్కొన్నారు. saamna రాష్ట్ర అధ్యక్షులు నల్లి ధర్మారావు కృషితో సంఘం ఒక స్థాయికి నిలదొక్కుందని, అలాగే APUWJ రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు సంకల్పం, మార్గదర్శకంతో saamna మరింత పటిష్టంగా ముందుకు సాగుతుందని ఆయన పేర్కొన్నారు. ఐవి సుబ్బారావు నాయకత్వంలో అన్ని కమిటీలను ఏర్పాటు చేసి సామ్నాను శక్తివంతంగా తీర్చిదిద్దామని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే saamna గుంటూరు జిల్లా నూతన కమిటీని ఎంపిక చేయడం జరిగిందని, ఈ సమావేశాన్ని APUWJ గుంటూరు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎస్ఎన్ మీరా, కె రాంబాబు ప్రత్యేక చొరవతో నిర్వహించారు. ఈ సందర్భంగా APUWJ గుంటూరు జిల్లా కార్యదర్శి కె రాంబాబు మాట్లాడుతూ రాష్ట్ర బాధ్యుల ఆదేశాల మేరకు saamna గుంటూరు జిల్లా కమిటీ నిర్మాణం కోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ రమణారెడ్డి saamna ప్రధాన లక్ష్యాలు, భవిష్యత్ ప్రణాళికలను స్పష్టంగా వివరించారు. సమావేశం అనంతరం saamna గుంటూరు జిల్లా నూతన కమిటీ ప్రకటించారు. గుంటూరు జిల్లా అధ్యక్షులుగా సీనియర్ journalist వెన్నపూస దశరథరామిరెడ్డి, కార్యదర్శిగా శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులుగా మౌలాలి, సంయుక్త కార్యదర్శిగా వహీద్ బాషా, కోశాధికారిగా ఎల్ వెంకటేశ్వరరావు, ఈసీ సభ్యులుగా ఎం శ్రీనివాసరావు, పి దేవానంద్, బాలాసింగ్ తదితరులు ఎంపికయ్యారు.
APUWJ అధ్యక్షులు మీరా గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. ముందు కుర్చీలు ఖాళీ అయినానే అందరూ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ముందుకు రండి. అలాగే గుంటూరు నగర అధ్యక్షులు వెంకయ్య గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. APUWJ నగర అధ్యక్షులు రండి. అలాగే కార్తీక్ గారిని కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. మిగతా వాళ్ళందరూ ముందు రండి. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఈరోజు ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం గత 2-3 రోజుల నుంచి మీ అందరికీ తెలియజేస్తున్నాం. saamna కమిటీకి సంబంధించి ఈ యొక్క కమిటీ యొక్క విధి విధానాలు, ఎన్నిక, ఎంపిక, ఈ అన్నిటి గురించి ముందుగా రమణారెడ్డి గారు మనకి మనం మాట్లాడాం కాబట్టి రమణారెడ్డి గారు మీకు దీనికి సంబంధించిన విషయాలను తెలియజేస్తారు. దాన్ని బట్టి మనం ముందుకు వచ్చేస్తాం. రమణారెడ్డి గారు.
ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. saamna అనేది state small and medium news papers association APUWJకి అనుబంధంగా ఏర్పడింది 2018 సంవత్సరంలో. దివంగత అంబటి ఆంజనేయులు గారు ఈ saamna అనేది అవసరం, APUWJ తరఫున చిన్న పత్రికలు రాష్ట్రంలో చాలా ఉన్నాయి, వీటన్నింటినీ ఒక ట్రాక్లోకి తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఆ రోజున saamna రాష్ట్ర అధ్యక్షులు నల్లి ధర్మారావు గారు, మేము దానికి సంబంధించినటువంటి ప్రొసీజర్స్, వ్యవహారాలు అన్నీ నడిపి దాన్ని ఒక ట్రాక్ తీసుకురాగలిగాం. తదుపరి కరోనా రావటము, ఇతరితర కారణాలతోటి కొన్ని జిల్లాల్లో కమిటీలు ఏర్పడ్డాయి, కొన్ని జిల్లాల్లో కమిటీలు ఏర్పడలేదు.
కొంచెం నత్తనడకన నడుస్తూ ఉన్నది. సరే, దీన్ని యాక్టివేట్ చేసి మరలా ఒక స్పీడ్ ట్రాక్ ఎక్కించాలి అనే దాని మీద మన APUWJ రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారు పట్టుదలతో ఉన్నారు. సామ్నాని ఒక గాడిలో పెట్టండి, మొత్తం అన్ని జిల్లాల్లో కమిటీలు ఏర్పాటు చేయండి అని ఆయన మాకు మార్గదర్శకం చేశారు. ఆయన చెప్పిన మార్గదర్శకం మేరకు అన్ని జిల్లాల్లోనూ కమిటీలు వేసేందుకు APUWJ అధ్యక్ష కార్యదర్శులతోటి మాట్లాడి ఏర్పాట్లు చేస్తున్నాం. అందులో భాగంగానే గత వారం రోజులుగా నేను మీరా గారితో, రాంబాబు గారితో టచ్లో ఉన్నాను. వాళ్ళు కూడా ఉత్సాహంగా చెప్పంగానే వెంటనే స్పందించి మీకు అందరికీ కూడా సమాచారం అందించి ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ముందు saamna అనేది ఏంటి, saamna విధి విధానాలు ఏంటి అనేది మిత్రులందరికీ ఒకసారి తెలియజేస్తాను. saamna అనేది it is a welfare organisation affiliated to APUWJ. అంటే APUWJ నాయకత్వం మనకు అన్నలు లాంటి వాళ్ళం, మన తమ్ముళ్ళు లాంటి వాళ్ళం. ఎందుకంటే మనం చిన్న పత్రికలకు సంబంధించే ఎక్కువ సమస్యలు ఉంటాయి, అక్రిడేషన్లకు సంబంధించి కానీ, ముఖ్యంగా అక్రిడేషన్ల వ్యవహారంలో ఐఎన్పిఆర్ కానీ డిపిఆర్ఓ వాళ్ళు కానీ చిన్న పత్రికల వాళ్ళనే ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటారు. పెద్ద పత్రికలు వాళ్ళు ఏదో రకంగా వాళ్ళు తెచ్చేసుకోగలుగుతారు, చిన్న పత్రికలకే ఇబ్బంది అవుతుంది. అక్రిడేషన్ అనే దాంతో ఈ రోజున హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, ఇళ్ల స్థలాలు కానీ అన్ని రకాల అంశాలు ముడిపడి ఉన్నాయి. దాంతో ఒక 5 ఏళ్ళు, 10 ఏళ్ళు లేదా 15 ఏళ్ళు, 20 ఏళ్ళు పనిచేసినటువంటి చిన్న పత్రికల్లో ఉన్న జర్నలిస్టులు అక్రిడేషన్ అనే కార్డు ప్రభుత్వ గుర్తింపు పొందడానికి తాపత్రయపడతారు. అందులో ఎటువంటి తప్పు లేదు, అది వాళ్ళ హక్కు కూడా. ఆ హక్కుని చట్టబద్ధంగా సాధించుకోవడానికి మనకు ఒక వేదిక కావాలి అని చెప్పేసి ఆ రోజున అంబటి ఆంజనేయులు గారు ఈ saamna స్థాపనకు నడుము బిగించారు. అది నడుస్తూ ఉంది. ఈ లక్ష్యం ఏంటనేది మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. saamna అనేది అనుబంధంగా మనం పనిచేసుకుంటూ వెళ్ళాలి. ఏదన్నా సమస్యలుంటే మీరు ఏపీడబ్ల్యూజేకి సంబంధించినటువంటి మీకు దగ్గరలో ఉన్న అధ్యక్ష కార్యదర్శులతోటి మీరు మాట్లాడుకొని వాటిని పరిష్కారం చేసుకునే విధంగా, ఏదన్నా ఉంటే నాతోటి ఒక స్టేట్ వైడ్గా అన్ని జిల్లాలు ఏర్పడిన తర్వాత మనం ఒక త్వరలో మహాసభ కూడా జరుపుకోబోతున్నాము. సరే, ఇప్పుడు ఇందులో మన సామ్నాకి వచ్చి మనకు ఓన్లీ ఎడిటర్స్ అండ్ పబ్లిషర్స్ మాత్రమే దీంట్లో సభ్యులుగా ఉంటారు.
ఓన్గా ప్రజాభీష్టం అని ఒక పేపర్ రన్ చేస్తున్నారు 16 సంవత్సరాల నుంచి. యాక్చువల్గా ఏంటంటే saamna అనేది Small papers and medium papers ఉద్దేశంతో పెట్టారు. అయితే మనకి ఎక్కువ దీంట్లో చాలా సమస్యలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే పెద్ద పేపర్కి ఏ ప్రాబ్లం లేదు, అక్రిడేషన్ తీసుకోవాలన్నా, హెల్త్ కార్డు తీసుకోవాలన్నా, ఇంకో కార్డు ఏదైనా మనకి యాడ్స్ రావాలన్నా ఏమీ అలా వచ్చే అవకాశం ఏం కనపడలేదు. గవర్నమెంట్ నుంచి రావాలంటే 1.25 లక్ష ప్రెస్సింగ్, దానికి 1.25 లక్ష ఉపోద్ఘాతాలు పెట్టేస్తున్నారు. ఇప్పుడు డిపిఆర్ మనకి కొత్తగా నిబంధన అక్రిడేషన్లో ఏం పెట్టారంటే, స్మాల్ పేపర్స్ అనేవాళ్ళు ఎంపానల్మెంట్లో మీది సబ్మిట్ అయితేనే మీకు అంటే స్టేట్ పాస్ ఇస్తామనేది ఒక నిబంధన పెట్టారు ఈ మధ్య లేటెస్ట్గా. ఇప్పుడు దాని మీద ఫైట్ జరుగుతుంది. మా చిన్న పత్రికల అసోసియేషన్ కూడా దాని మీద ఒక మెమోరాండం కూడా ఇచ్చాము డిపిఆర్ ఆఫీసులో, అలాగే ఐఎన్పిఆర్ ఆఫీసులో కూడా ఇచ్చాము. దానివల్ల ఇప్పుడు ఈ అక్రిడేషన్ అనేది లేట్ అయిపోతుంది, తొందరగా రాకోకుండా ప్రతి ఒక్క దాంట్లో కూడా ఒక మెలుగు పెట్టి స్మాల్ పేపర్స్ వాళ్ళకి ఎలాగ హర్డిల్స్ వేయాలా అనే దాని మీదే అధికారులు దృష్టి పెడుతున్నారు. దాని మీద కూడా మనం ఒక ఫైట్ చేయాల్సిన అవసరం వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే ఎక్కువ చిన్న పేపర్లే చాలా పెద్ద పెద్ద పేపర్లో పనిచేయని వాళ్ళు ఆ దాంట్లో ఎవరు లేక సొంతగా ఓన్గా పెట్టుకుని ఇలా ఎంతో కాలంగా ఎక్స్పీరియన్స్తో బతుకుతున్నారు తప్ప ఏం సంపాదించింది ఏం లేదు. అందువల్ల అక్రిడేషన్లో ఇచ్చే విషయంలో కూడా మనకి పక్షపాతం చూపెడితే ఇంకా మనం ఏం చేయాలనే దాని మీద మన భవిష్యత్తు కార్యాచరణ అనేది ఒకటి ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఐక్యంగా ముందు యూనిటీలో ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాం. అందువల్ల జిల్లా పరిధిలో అన్ని జిల్లాలో కూడా saamna అనేది పటిష్టంగా తయారు చేసుకోవాలనేది మన ఆలోచన. అందుకని ఫస్ట్ నుంచి మనం గుంటూరు నుంచి ఇది శ్రీకారం చుట్టడం వల్ల మన saamna కూడా మంచి బలోపేతం అవుతుందని నా ఉద్దేశం. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా కొన్ని విషయాలు గమనిస్తూ ఉండాలి. అది లేకపోతే మనం చిన్న పత్రిక నడపలేము. భవిష్యత్తులో యూట్యూబ్ ఛానల్ని చాలా రకాలుగా ఛానల్స్ వస్తున్నాయి, అలాగే రకరకాలుగా ఛానల్ వస్తున్నాయి. కానీ మనం saamna ప్రింట్ మీడియా అనేది చాలా కష్టంగా ఉంది ఇప్పుడు నడపాలంటే, అందరూ తెలుసు మీకు ఆ విషయం. అందువల్ల saamna ఒక మన అసోసియేషన్ పరంగా మనం ఏం చేయాలి, మన యొక్క కార్యాచరణ ఏంటి అనే దాని మీద మనం చర్చించుకుని ముందుకు పోవాలని.
గుంటూరు నుంచి ఈ saamna చేశారు. ఇటీవల ఎలక్ట్రానిక్ మీడియా కూడా గతంలో ఒక పరిస్థితుల్లో ఎలక్ట్రానిక్ మీడియా అంత స్పీడ్గా లేని టైంలో ఇదే వేదిక మీద గుంటూరు జిల్లాలోనే స్టార్టింగ్ లో ప్రారంభించాం. ఇప్పుడు ఇక్కడ ప్రారంభించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమం లాగా ప్రతి జిల్లాలో కార్యక్రమాలు చేసి ఇప్పుడు పెద్ద ఎత్తున ఇదే సిపిఐ ప్రెసిడెంట్ ఇప్పుడు ఏలూరు శివ అధ్యక్షుడు అయ్యాడు రాష్ట్రానికి. సో కాబట్టి మన saamna కూడా ఇక్కడే ఇదే సిపిఐ కార్యాలయంలో ఇదే వేదికలో సమావేశం పెట్టి గుంటూరు జిల్లాలో మా ఆధ్వర్యంలో జరుగుతుంటే రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతమై చిన్న పత్రికల్లో అన్ని సమస్యలు తీరాలని మేము కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు. రాంబాబు గారి ఒక విషయం తెలియజేయాలి. 2018లో ఈ saamna పెట్టినప్పుడు 2019లోనే ఇక్కడ మొదటి సమావేశం పెట్టాము.
ఇక్కడే.
మొదటి సమావేశం ఇదే హాల్లో పెట్టాము. అంబటి ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో అప్పుడు పెట్టాము. కనీసం 200 మందికి పైగా వచ్చారు. మన స్టేట్లోనే అది మొదటి సమావేశం, మంచి సమావేశం అన్నమాట. పెద్ద సమావేశం జరిగింది. కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. గవర్నమెంట్ పంపించడం, ఇక్కడ ఆమోదించడం, ఇవన్నీ రమణారెడ్డి అన్న ఉన్నారు. అప్పుడు ఇంకా మన నల్లి ధర్మారావు గారు, వీళ్ళు చాలా మంది ప్రముఖులందరూ, జయప్రకాష్ గారు వీళ్ళంతా వచ్చారు. బాగా జరిగింది. అంటే
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you want to play tough and want to hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks. This